Hey guys, welcome back to my channel and welcome back to another video. So Bigg Boss season eight ఇన్ని ఎపిసోడ్స్ చూసిన తర్వాత నిజంగానే మన కన్నడ బ్యాచ్ కలిసి గేమ్ ఆడుతున్నారు అని చెప్పేసి మీలో ఎంతమందికి అనిపించింది? అంటే మన పృథ్వీ, నిఖిల్, ప్రేరణ, యష్మి ఈ నలుగురు నిజంగానే కలిసి గేమ్ ఆడుతున్నారు అని నాకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది. మీకు కూడా నిజంగా అట్లానే అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. ఎందుకు అంటున్నాను వాళ్ళు కలిసి గేమ్ ఆడుతున్నారు అనేది మాట్లాడుకుందాం. ముందు నుంచి కూడా చూస్తున్న విషయమే, వీళ్ళు నలుగురు ఒక గ్యాంగ్ లాగా ఉన్నారు. తర్వాత తర్వాత నిఖిల్ సపరేట్ అయిపోయాడు, ఏదైతే మన సోనియాతో ట్రాక్ నడిపిస్తున్నాడు కాబట్టి తను కొంచెం తన డామినేషన్ తగ్గింది అని అయితే అనిపించింది. అండ్ తర్వాత ప్రేరణ, యష్మి, పృథ్వీ మాత్రం పక్కా ప్లాన్తోనే ఆడుతున్నారు. వీళ్ళు దొరికినప్పుడల్లా ఒకరినొకరు సేవ్ చేసుకుంటున్నారు. ముందు నుంచి చూస్తే కూడా నామినేషన్స్ టైంలో ఎన్నిసార్లు మన ప్రేరణ నామినేట్ అయినా కూడా యష్మి వచ్చి ఖచ్చితంగా సేవ్ చేసిందనమాట. అందుకని అన్నిసార్లు ఆవిడకి నామినేషన్స్ పడ్డా కూడా తన నామినేషన్లోకి రాలేదు. అండ్ నెక్స్ట్ పృథ్వీ కూడా పృథ్వీ కూడా నామినేషన్స్లోకి రాకపోవడానికి రీజన్ అది. ఎందుకు అని అంటే తన పృథ్వీ నేమ్ వచ్చిన నామినేషన్లోకి వచ్చిన ప్రతిసారి తను లేచి పరిగెత్తుకుంటూ వచ్చి పృథ్వీ కాకుండా ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళని నామినేట్ చేసేది. అందుకని చెప్పేసి పృథ్వీని కూడా సేవ్ చేసింది. అదే కాకుండా మన క్లాన్స్ గేమ్ ఏదైతే క్లాన్స్ సెలెక్షన్స్ ఎప్పుడైతే జరుగుతున్నాయో అప్పుడు కూడా యష్మి నిఖిల్ ప్రేరణని అడిగితే ప్రేరణ మాత్రం యష్మి టీ టీంలోకి వెళ్ళడం జరిగింది. And at the same time Prithvi వచ్చినప్పుడు కూడా నిఖిల్ ఇంకా యష్మి ఇద్దరు అడిగితే పృథ్వీ వెళ్ళి యష్మి టీంలో జాయిన్ అయ్యాడు. ఎందుకనంటే తను నన్ను సేవ్ చేసింది అని ఒక ఆన్సర్ కూడా చెప్పాడు. దానివల్ల.